తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
నమస్తే, welcome to SumanTV. నేను padmini. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ Patnayaka గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే. సార్ సార్ లలిత ఉపాసనలోనే ఉన్నారు.
శ్రీమాత్రే నమః.
ఎన్నాళ్ళ నుంచి లలిత ఉపాసన చేస్తున్నారు?
చాలా కాలం నుంచి ఉన్నాయి, నేను లెక్క పెట్టుకోలే ఎప్పుడు కూడా.
చాలా శాక్తేయ అంటే అమ్మవారి ఆరాధన విషయంలో అమ్మవారిని కొలుస్తూ ఉంటే కొంతమందికి చాలా అద్భుతంగా పనిచేస్తూ ఉంటుంది. చాలా వెంటనే అమ్మవారు పలికిందండి అని అంటుంటారు. ఏమిటోనండి ఏళ్ల తరబడి చేస్తున్నాను, మాకేం పని అవ్వట్లేదు అని అంటుంటారు. అసలు ఇంతకీ లలితా సహస్రనామం ఎవరెవరు చదవచ్చు, ఎవరికి తొందరగా అమ్మవారు ప్రసన్నం అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది, అట్లాగే ఏ సమయం దీనికి ప్రత్యేకంగా చేసుకోవడానికి ఏదైనా సమయం ఉంటుందా, లలిత చదవలేకపోతే ఇంకేమైనా ఆల్టర్నేటివ్ ఉందా చెప్తారా?
చాలా మంచి ప్రశ్న వేశారండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకి అదే లలిత సహస్రనామ గ్రంథంలో అందరూ చదవచ్చు అని ఉంటుంది. అందరూ అంటే అందరూ చదవచ్చు. దీన్ని చాలామంది కొంతమంది అమ్మో ఇది చదవకూడదు అంటున్నారు, కానీ చదవకూడదని ఎక్కడుంది చూపించండి ఫస్ట్. ఇది నామాలు, ఇదేమి బీజాక్షరం సంబంధించినవి కాదు, కానీ నామాల్లోనే లలితా సహస్ర రహస్య నామాలు అంటారు వీటిని.
అవును.
అంటే ఎందుకు రహస్యనామాలు అంటే చెవిలో చెప్పాలా, సీక్రెట్గా చదువుకోవాలా? కాదు. చూడ్డానికి నామాలుగా ఉంటూ ఎంతో రహస్యమైన శక్తి దాగుంది, దాని యొక్క అర్థం అన్నమాట.
Okay Okay,
Point number 1. ఇక రెండవది, మీరు నమ్ముతారో నమ్మరో, అసలు నేను స్టార్టింగ్లో ఎప్పుడు నేను లలిత చదువుతాను, లలిత అమ్మవారి దగ్గరికి వెళ్తాను అసలు అనుకుని కూడా అనుకోలేదు.
అనుకోలేదు.
నా లైఫ్లో అదొక పెద్ద మిరాకిల్ లలిత అమ్మవారి పట్టుకోవడం అనేది.
మరి అంతకుముందు ఏ దేవతను ఆరాధన చేసుకునేవారు?
నేను, మీరు నమ్ముతారో నమ్మరో, నేను చాలా అమాయకంగా, అంటే ఎలా అంటే ఇప్పుడు కామ్యం కోసమే దేవత అన్నట్టు ఉండేది నా లైఫ్లో ఒకసారి. అంటే ఎలా అంటే నాకు ఒక 13, 14, 15 ఏళ్ళ వయసులో బిర్లా టెంపుల్ వెంకటేశ్వర స్వామిని, స్వామి నాకు ఇది పని అయిపోవాలనుకునేవాడిని. ఆ పని అయిపోయి పోయి కొబ్బరికాయ కొట్టేవాడిని. యూనివర్సిటీలో మన నాగా పుట్టు ఉంటుంది ఒకటి, అక్కడ వెళ్ళి అనుకున్న పని అయిపోతే అక్కడ పోయి ఏదో నాగ చేసేవాడిని. అంటే నా దృష్టిలో స్టార్టింగ్ స్టేజ్లో ఎంగేజ్లో ఉన్నప్పుడు, అంటే 14, 15 ఏళ్ళ వయసులో ఉన్నప్పుడు దేవత అంటే మనం ఏది అడిగితే అది ఇచ్చేస్తుంది, మనం ఏదో మొక్కు తీర్చుకోవాలి. కానీ వన్స్ నేను లలిత చదివిన తర్వాత దేవత అంటే అమ్మవారు ఏదైతే ఉందో, ప్రకృతి రూపంలో ఉన్న అమ్మవారు అన్నిట్లో తనుంది, అన్నిట్లో తను ఉంటూ అంతా చేసి పెడుతుంది. అందుకని మనం కృతజ్ఞతా భావంతో మనం ఆవిడ్ని కొలవాలి అనే విషయం నాకు అర్థమైంది.
ఎలా వచ్చింది అసలు ఇంతకీ అమ్మవారు జీవితంలోకి?
ఎలా అయితే ఒక అది
అంటే what is that incident?
ఏమి లేదండి, అది అనుకోకుండా ఓపెన్ చేశాను, అనుకోకుండా అయిపోయింది. అది నాకు ఇది అని నేను చెప్పలేను.
దాని తర్వాత అసలు ప్రతి నామానికి అర్థం తెలుసుకున్నాను, ఆస్ట్రాలజికల్ లింక్ తెలుసుకున్నాను. దానివల్ల నేను మొత్తం నామాలకి చెప్పాను కదా, యూట్యూబ్లో ఉన్నాయి నావి.
ఓ చెప్పారు మొత్తం నామానికి.
ప్రతి నామానికి అర్థము, ఎలా భావించాలి, ఎలా చేయాలి, ఎవ్రీథింగ్ చెప్పాను నేను దానికి. అసలు నేను చెప్తాను కూడా ఎప్పుడు అనుకోలేదు నేను కనీసం.
అండ్ ఖచ్చితంగా రిలేట్ అయి ఉంటుంది మీరు చెప్పే పరిహారాలు లలితా సహస్రనామంతో రిలేట్ అయి ఉంటుంది.
ఖచ్చితంగా ఉంటుంది ఉంటుంది ఉంటుంది. అంటే ఏమీ లేదు ఇక్కడ. నా ఉద్దేశం ఏంటంటే మొత్తం ప్రకృతే కదా, ప్రకృతి పురుషుడు అంటారు. మనం ప్రకృతిలో one of the part.
Yeah,
Lalitha సహస్రనామాలు ఎవరు చెప్పారు అవి అంటే వశిన్యాది వాగ్దేవత ఋషయ అంటాం.
వాగ్దేవి.
అంటే వశిన్యాది వాగ్దేవతలు ఎక్కడి నుంచి వచ్చారు? అమ్మవారిలో నుంచి తెల్లటి కిరణాలుగా బయటకు వచ్చారు, 8 కిరణాలుగా వచ్చి వాళ్ళే చెప్పడం జరిగింది. అంటే అమ్మవారిలో నుంచి వచ్చారంటే అమ్మవారు, అందుకే దాన్ని ఏమంటారు, వేదముతో సమానము అని చెప్తారు.
బా.
Lalitha Sahasranamam is equal to వేదంతో సమానం. మరి వేదంతో సమానమైనప్పుడు అందరూ చదవచ్చు అంటే అది నామాలు కాబట్టి చదవచ్చు. అయితే ఇక్కడ మరి ఎందుకంటే తప్పులు చదవకూడదు అంటారంటే నేను ఒకటే చెప్తాను. ఇప్పుడు మీరు ఉన్నారు, మెడికల్ షాప్కి వెళ్ళారు, తలనొప్పికి ఒక ట్యాబ్లెట్ కావాలి, మీరు ఏదో తప్పుగా పలికి ఇంకో ట్యాబ్లెట్ పేరు ఒక అక్షరం మారితే వచ్చింది, వాడు ఆ ట్యాబ్లెట్ ఇస్తాడు, మీరు అది వేసుకుంటాడు, అయ్యో తలనొప్పి తగ్గట్లేదు అనుకుంటారు.
రైట్.
ఒక హోటల్కి వెళ్ళి ఏదో ఆర్డర్ ఇచ్చాం, తప్పుగా పలికాం, ఇంకోటి తీసుకొచ్చి ఎలా ఇస్తాడో, ఒక్కొక్క నామానికి ఒక్కొక్క ఎనర్జీ ఉంటుంది.
రైట్.
ఆ ఎనర్జీ మీరు తప్పుగా పలకడం వల్ల అక్కడ రావాల్సింది రాకుండా ఇంకోటి మీకు ప్రాప్తిస్తూ ఉంటుంది, అంతే, అంతకుమించి ఏం లేదు.
ఓకే.
ఒకటే ఏంటంటే భావన is most important.
ఓకే.
ఇప్పుడు చిన్న పిల్లవాడు ఉన్నాడు, ఇంకా 1 year 6 months, వాడు స్పష్టంగా అమ్మ అని పిలిస్తేనే నేను పలుకుతానని ఏ తల్లి అనదు.
అవును.
అంటుందా చెప్పండి?
అవును.
అబ్బాయి వాడు అమ్మ అని చాలా క్లియర్గా అనాలి, తెలుగు భాషలో అనాలి అనేమనదు.
అవును.
వాడు కుయ్యమంటే ఎప్పుడు ఆ పిల్లవాడు నేను తల్లిని, ఆ పిల్లవాడికి నేను తల్లినని తల్లి ఫీల్ అవ్వాలి.
సైగ చేసినా స్పందిస్తుంది. పిల్లవాడుగా ఉన్నప్పుడు.
తల్లి ఎప్పుడు ఫీల్ అవుతుంది? వాడికి ఏమీ తెలియదు అన్నప్పుడు ఫీల్ అవుతుంది, అంతా నువ్వేం సరౌండ్ అయినప్పుడు ఫీల్ అవుతుంది.
అవును. అవును.
కానీ అదే పిల్లవాడు కొంచెం పెద్ద అయ్యాడు, కొన్ని తెలుసు, వాడు ఏడుస్తుంటే పట్టించుకోదు. ఇప్పుడు చెప్పురా ఎందుకు ఏడుస్తున్నావు అంటది. కానీ చిన్నప్పుడు ఏడుస్తే పట్టించుకుంటుంది, పెద్ద అయిన తర్వాత ఉట్టి ఏడుస్తే పట్టించుకోదు.
చెప్పాలి.
చెప్పు ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు, ఫస్ట్ ఏడు బంద్ చేయి అంటది. చిన్నప్పుడు ఏడుస్తే పట్టించుకున్న అమ్మ అమ్మ ఏడు ఫస్ట్ ఏడు బంద్ చేసి చెప్పంటుంది.
అవును. ఓదారుస్తుంది చిన్నప్పుడైతే. ఎంత మార్పు. రైట్. Correct sir.
ఇంకొంచెం పెద్ద అయ్యాక అది ఇది అడిగితే నువ్వు పెద్ద అయ్యావు నువ్వు చేసుకోలేవా అంటుంది.
అవును.
అంటే ఇక్కడ ఏమైంది, ఫస్ట్
చిచ్చి ఊరుకో ఎద్దులా ఉన్నా ఏడిస్తే బాగోదని కూడా అంటుంది.
ఏంది నన్ను అడుగుతున్నావు ఇంకా నువ్వు డబ్బులు నువ్వు చేసుకోలేవా అంటుంది. అంటే మనము చూడండి
కరెక్ట్ సార్. మనమే ఇలా ఉంటే మరి అమ్మవారు ఎలా ఉంటారు మనతో?
అంటే అందుకే చూడండి మనకి మహాభారతంలో కూడా ద్రౌపది యొక్క వస్త్రాభరణం జరుగుతుంటుంది చూసారు. అక్కడ వస్త్రాపహరణం జరిగినప్పుడు తను ప్రయత్నం చేస్తున్నంతసేపు శ్రీకృష్ణ పరమాత్మ వచ్చి రక్షించలే. ఎప్పుడైతే సరౌండ్ అయిపోయిందో కృష్ణ అని అప్పుడు రక్షించాడు.
కరెక్ట్. వచ్చాడు.
మనం ఏంటంటే మన పని మనం చేసుకుంటూ సరౌండ్ అయిపోవాలి భగవంతుడి అమ్మవారికి. ఎప్పుడైతే సరౌండ్ అయిపోతే తనదంతా నాదే ఉంది అని మనం అంతా భగవంతుడికి సమర్పించుకుంటూ వెళ్ళిపోతే తను చూసుకుంటుందంతా. అంతేగాని నేను నా తెలివితేటలతో నేను బ్రతుకుతున్నాను, నేనే గొప్ప, మనిషి అన్నిటికంటే గొప్పవాడు. నిజమే గొప్పవాడే, కానీ ఈ మనిషిని నడిపించేది ఒకటి ఉందిగా.
అవును
మరి ఆత్మ అనేది బయటికి వెళ్ళిపోగానే మనిషిని ఇంట్లో కూడా తీసుకురావట్లేదు, బయట నుంచి బయట పంపించేయండి అంటున్నాం.
అవును అవును.
వాడి ఇంట్లో కూడా వాడు వెళ్ళడు,
అసలు ఇంట్లో చచ్చిపోకూడదు, చచ్చిపోయే పరిస్థితి వచ్చిందంటే తీసి బయటపడేస్తారు, కింద దింపేస్తారు, బయట పడేస్తారు.
మంచం మీద నుంచి కింద దింపేస్తారు.
మళ్ళీ ఇంట్లో వెల్లాలు అవి వేసుకోవాలని చెప్పి వెలలు వేయాలని.
అయితే లలిత ఎందుకు చేయాలి? 84 లక్షల జీవరాశుల్లో మోక్షాన్ని పొందేటువంటి అర్హత కేవలం మనిషికే ఉంటుంది. వేరే ఏ జీవరాశికి మోక్షం పొందే అర్హత కానీ అంత జ్ఞానం కానీ ఉండదు. మనకి శాస్త్రాల్లో మనిషికి మోక్షం రావాలి అంటే ఫస్ట్ పాపము పుణ్యము రెండు ఈక్వల్ అయిపోవాలి.
ఓకే
ఈక్వల్ అవ్వకుండా మనకి మోక్షం రాదు. పాపమున్నా పుణ్యమున్నా మళ్ళీ జన్మెత్తుతూనే ఉంటాడు.
ఓకే
అది క్లియర్ చేసేటువంటి వాటిల్లో శాస్త్రాల్లో కొన్ని విషయాలు చెప్పారు.
Okay sir.
The best మార్గం is Lalitha first. రెండవది సూర్య నమస్కారాలు, మూడోది మన ఒళ్ళు వంచి దేవతా సంబంధించినటువంటి కైంకర్యాలు చేస్తూ ఉండాలి వెళ్ళి. ఇక్కడ అడగొచ్చు, చాలామంది అంటారు, ఏమండి మరి లలిత చేయని వాడు కూడా బతుకుతున్నాడుగా, విష్ణు సహస్రనామాలు చేయని వాడు కూడా బతుకుతున్నాడుగా, ఆలయానికి వెళ్ళిన వాడు కూడా బతుకుతున్నాడుగా అంటే నేను ఒకటే చెప్తా, స్కూల్కి వెళ్ళిన వాడు కూడా ఉన్నాడు, స్కూల్కి వెళ్ళినవాడు కూడా వాడు జీవిస్తున్నాడు,
వాళ్ళు కూడా హ్యాపీగానే ఉన్నారు చాలా. కరెక్ట్. చదువుకోని వాడికి ఉంది బ్రతుకు.
చదువుకోలేని వాడు బతుకుతున్నాడు, చదువుకున్నవాడు బతుకుతున్నాడు. కానీ ఎందుకు చదువుకుంటున్నావు నువ్వు, ఎందుకు స్కూల్కి పంపిస్తున్నావు?
<laughs> బాగా చెప్పారు, బాగా చెప్పారు.
అంతే కదండి.
అంతే, 100%
ఎందుకు పంపిస్తున్నావు అంటే జ్ఞానం రావాలి, what is what అని చదువుకోవాలి.
కరెక్ట్ కరెక్ట్.
అది లౌకికమైనటువంటి విద్య అయితే లలిత అమ్మవారి యొక్క నామాలు నీకు జ్ఞానాన్ని ఇచ్చేది.
Okay
నువ్వేమిటి అసలు లలిత సహస్రనామాల్లో ఏముంది అంటే ప్రతీదీ కూడా అమ్మవారి అనేటువంటి జ్ఞానం మనకు వస్తుంది.
ఓకే
ప్రతీదీ అమ్మవారి అనే జ్ఞానం వచ్చినప్పుడు మన యొక్క ప్రవర్తనలో మార్పు వస్తుంది.
రైట్.
మన ప్రవర్తనలో మార్పు వచ్చినప్పుడు మన చుట్టూ వాళ్ళతో మనం ఎలా ఉంటాం. ఇప్పుడు చూడండి, నువ్వు బయట మొత్తం ప్రపంచాన్ని గెలవడం వేరు, మన ఇంట్లో మనల్ని మర్యాదగా చూడటం వేరు. నువ్వు గొప్పవాడు ఎప్పుడవుతావంటే నీ ఇంట్లో నీకు గౌరవం ఇస్తున్నారు లేదా, this is the most important.
ఇంట గెలిచి రచ్చగలం అన్నారు.
గెలిచి రచ్చగలమంట. నీ ఇంట్లోనే నీకు గౌరవం లేదు, నాన్న వస్తున్నా అంటే అబ్బా వీడు వస్తున్నాడు రా అని కొడుకు వెళ్ళిపోవడం, భార్య ఎవరు నాయన పొద్దునుంచి ఇంకొక గంట లేటుగా వస్తే బాగుండు ఇప్పుడు సంపు దొబ్బుతాడు రా అని భార్య అనుకోవడం, లేకపోతే భర్త అనుకోవడం, తండ్రి అనుకోవడం, వీడేం కొడుకును కన్నాను రా అని తల్లి అనుకున్నది.
అవును. ఛీ! ఛీ! అదే ఫ్యామిలీ. Yeah!
ఒక రిలేషన్ ఫ్రెండ్ అనుకోండి, లవర్ అనుకోండి, ఎవరైనా వీడు వచ్చాడు రా బాబు అని అనుకున్నట్టయితే నువ్వు ఏది సాధించినా వేస్ట్, 100% ఫెయిల్యూర్.
That is our failure. Yeah! Failure కింద చూడాలి.
కానీ నిన్ను నువ్వు అవతల వ్యక్తి అబ్బా ఈ వ్యక్తి వచ్చాడంటే అద్భుతం అనుకునేలా చేసేది లలిత.
బా! మరి ఏ సమయం ప్రత్యేకంగా చెప్తారు సార్?
రైట్. ఎప్పుడైనా శ్రీదేవత సంబంధించినటువంటి ఉంటాయి కదా, సాయంత్రం పూట ఎక్కువ చేయాలంటారు.
ఓకే.
శక్తి దేవత శ్రీదేవతలు చక్కగా కలిసి వస్తుంది.
సాయంత్రం అంటే ఏ టైం సార్?
ఈవినింగ్స్ ఆఫ్టర్ సూర్యాస్తమం. ఉదయం పూట చేయకూడదని కాదు, బాగా అర్థం చేసుకోండి. ఉదయం పూట చేయకూడదు అని అనుకోగలరు ఇప్పుడు ఇది విని. అంటే మనం ఏం చెప్పినా అదేదో సామెత ఉంటుంది చూడండి, రాజుగారు రెండో భార్య అందగత్త అంటే మొదటి భార్య కురువి పని అర్థం కాదుగా
<laughs> అవును. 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 అలానే ఉంది సార్ పరిస్థితి. <chuckles> ఎక్కువ ఫలితం రాత్రి చేస్తే వస్తుంది.
వస్తుంది. అంటే మన జన్మజాతకంలో ఎన్ని దోషాలున్నా, మనం ఎన్ని జన్మల్లో ఎన్ని కర్మలు తెలుసో తెలియకో అజ్ఞానంలో చేసిన కర్మలన్నీ తొలగిపోవాలంటే కేవలం లలిత.
ఓకే.
విష్ణు సహస్రనామాలు చేసుకుంటే కాదని చెప్పట్లేదు, లలిత గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి చెప్తున్నా.
Of course. Of course. <chuckles>
అలా అని శివుడు శివ సహస్రనామాలు లేవా, విష్ణు సహస్రనామాలు లేవా అంటే దేనికి అది ఉంది.
ఉంటుంది. ఓకే.
ఎందుకంటే ఒకే పరమాత్మ ఈ మూడు రూపాలు ఎత్తాడు.
ఓకే.
ఇది చేస్తూ సాయంత్రం పూట ఎందుకు చేయాలి, what is the reason? ఏం మొదటి పొద్దున పూట చేయొచ్చు కదా అంటే కాదు. ఇక్కడ సాయంత్రం దాటితే మీరు మహాభారతంలో కూడా ఉంటుంది, అసురులకి నెగటివ్ ఎనర్జీస్కి శక్తి పెరుగుతుంది.
పెరుగుతుంది.
మన పూర్వజన్మ కర్మలను బట్టి మన జాతచక్రాల్లో కొన్ని పిశాచ యోగాలను ఉంటాయి, తెలుసా మీకు?
అవును. మీరు ఎక్స్‌ప్లెయిన్ చేశారు పోయిన వీడియోలో.
పిశాచ యోగాలను ఉంటాయి. ఆ పిశాచ యోగాలు మరింత బలపడుతూ ఉంటాయి సాయంత్రం అయితే.
ఓకే.
అప్పుడు ఏమైపోతుంది, అందుకే చూడండి మనం సాయంత్రం అవగానే స్ట్రెస్ అయిపోతాం, పొద్దున్నుంచి పని చేసి అవుతాం అని అనుకుంటాం, నిజమే. కానీ మొత్తం డౌన్ అయిపోద్ది. ఎందుకంటే వీడి జాతక చక్రంలో ఉండే కాంబినేషన్స్కి అది వచ్చి యాడ్ అవుతుంది. ఎప్పుడైతే మనం సాయంత్రం అది సహస్రనామం చేస్తామో అమ్మవారి శక్తి మనకు ఒక
కవచంలాగా.
ఉంటుంది. మనకి ఎప్పుడైతే దగ్గరికి రాదో అది
హ్యాపీ మనం.
ఖచ్చితంగా హ్యాపీగా ఉంటుంది.
రైట్. రైట్. అద్భుతం సార్. చాలా బ్యూటిఫుల్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేశారు. ఖచ్చితంగా చేసుకోవాలి అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి వీడియో. ఎందుకంటే క్లారిటీ ఉండాలి కదా! ఎందుకు చేయాలి?
ఉండాలిగా.
ఎలా చేయాలి? ఎప్పుడు చేయాలి అనేది. <chuckles> ఎందుకు, ఏమిటి, ఎలా వచ్చేసింది వీడియోలో.
ఎలా?
<laughs> Thank you so very much sir. నమస్తే.
శ్రీమాత్రే నమః.